శ్రీను ఆద్య గురించి మంచిగా రాసిన లెటర్ని సగం చించేసి సగం మాత్రమే పద్మ అందరికీ చూపిస్తుంది. ఇక శ్రీనుని వెతకటానికి ఆద్యతో సహా అందరూ పరుగులు పెడుతూ ఊరంతా వెతుకుతూ ఉంటారు. శ్రీను ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రీను ఏమైనా చేసుకున్నాడేమో, నాకు చాలా భయంగా ఉంది అని వెంకట్రావు చాలా ఏడుస్తూ ఉంటాడు. శ్రీను ఇక్కడే ఎక్కడో పొలంలో ఉంటాడు, మనం చూద్దాం పదా, నువ్వు కంగారు పడకు అని శివరాం ధైర్యం చెప్తూ ఉంటాడు. శ్రీను ఒక చోట చెట్టు కింద కూర్చుని ఆది గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ ఇద్దరు కూడా శ్రీనుని గమనించుకొని శ్రీను వెనక వైపు నుండి ఒకరు నల్లటి గుడ్డ, ఇంకొకరు తాడు తీసుకువస్తారు. ప్రభాస్ తాడు పట్టుకొని ఉంటే ప్రభాస్ ఫ్రెండు నల్లటి గుడ్డని శ్రీను ముఖంపై కప్పేసి ఇక మెడకి తాడు బిగించేసి శ్రీనుని చంపబోతూ ఉంటారు. అప్పుడే అదే రూట్లో ఆద్య శ్రీను శ్రీను అని కేకలు పెడుతూ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ చప్పుడు చేయకుండా శ్రీను గొంతు పట్టి నులిమేస్తూ ఉంటారు. అప్పుడే ఆద్య శ్రీను శ్రీను అని కేకలు పెడుతూ అక్కడికి వస్తూ ఉండటంతో ఆ కేకలు విన్న ప్రభాస్ ఫ్రెండు ఇద్దరూ కూడా మెల్లగా అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతారు. ఇక ఆద్య అక్కడికి వచ్చేసరికి శ్రీను కుప్పకూలిపోతూ ఉంటాడు. అది చూసిన ఆద్య గుండెలు పగిలేలా ఏడుస్తూ శ్రీను శ్రీను నీకేమీ కాదు శ్రీను అని ముఖానికి ఉన్న ముసుగుని తీసేసి మెడకున్న తాడుని తీసేసి శ్రీను కళ్ళు తెరు శ్రీను కళ్ళు తెరు శ్రీను అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పటికే శ్రీను పూర్తిగా స్పృహ కోల్పోయి చచ్చిపోయాడన్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. దాంతో ఆద్య మరింత ఏడుస్తూ శ్రీను కళ్ళు తెరు కళ్ళు తెరు అని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆద్య శ్రీనుకి సిపియు చేసి మళ్ళీ ప్రాణం వచ్చేలా చేస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా రేపటి ఎపిసోడ్లో ఇంటికి వచ్చేస్తారు.